హాయ్ ఆల్, ముందుగా అందరికీ హ్యాపీ మండే. వీక్ మొత్తంలో నాకు మండే అంటే చాలా ఇష్టం. ఆ రోజు మాత్రం బద్దకించను. మార్నింగ్ బద్దకించకుండా లేసి ఇల్లు వాకిలన్నీ ఊడ్చేసి బండలు తుడుస్తున్నాను. ఈ లోపల వచ్చి వచ్చి రానే వచ్చిందండి గోమాత. ఈ గోమాత డైలీ మా ఇంటికి రెండు మూడు ఆవులైనా వస్తాయి. ఈ ఆవును చూసి బండలు తుడిచేదాన్ని వచ్చి దీనికి ఫుడ్ పెడుతున్నాను. ఈ లోపల రానే వచ్చారు, మా హస్బెండ్ వచ్చారు. క్యాబేజీ, టమాటాలు, గోధుమ పిండి కలిపిన గోధుమ పిండి ఏదో ఒకటి పెడుతూ ఉంటాం. ఇదిగోండి మా హస్బెండ్ డ్యూటీ దిగి వచ్చారు. ఇంకా దీనికి ఫుడ్ పెట్టేశాను. ఎంత పనున్నా సరే మండే మాత్రం బద్దకిచ్చాను నేను. ఏదో మైలు అలాంటి రోజుల్లో తప్ప ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసేసుకొని ఇంకా పూజ చేసుకొని ప్రతి సో సోమవారం శివాలయానికి వెళ్ళే అలవాటు ఉంది నాకు. ఏదో వెళ్ళకూడని రోజులు తప్ప ఇంకా ఆ రోజు మాత్రం బద్దకించను.
ఆ? చేయాలా?
మార్నింగ్ లేసాను. ఈ ఆవు వచ్చేటప్పటికి నేను వాకిలంతా ఊడ్చేసానండి బయట.
పోయడానికి ఏం లేదు.
కాకపోతే మళ్ళీ ఆవు వచ్చాక దీనికి క్యాబేజీ ఏదో పెడుతూ ఉంటాను. క్యాబేజీ పెట్టిన తర్వాత ఇంకా నేను లోపలికి వెళ్ళి పని చూసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి బియ్యం పెట్టారు. నేను పెట్టేవన్నీ ఇష్టంగా తింటుందండి ఆవు. మన చేత్తో తినిపించినప్పుడు మన చేతిని నాకిందనుకో మన తలరాత మారిపోయిద్దంటండి. నేను కార్తీక పురాణంలో చదివాను. నా క్యాబేజీ పెట్టేశాను. ఇది కొంచెం గట్టిగా ఉంది, ఇంట్లోకి వెళ్ళి కట్ చేసుకొద్దామని ఇంట్లోకి వెళ్ళాను.
ఏంది బెలూను?
కత్తి పెట్టి కట్ చేద్దామని. ఈ లోపల మా హస్బెండ్ వచ్చి దీనికి బియ్యం పెడుతున్నారు. అది మాత్రం ఎవ్వరి ఇక్కడ ఎవ్వరింటికి వెళ్ళదండి, మా ఇంటికే వస్తుంది, పెట్టే ఇంటికే వస్తుంది కదా, అలాగే చూస్తూ ఉంది. మా హస్బెండ్ ఏమో బియ్యం తీసుకొని వచ్చి బియ్యం పెడుతున్నారు దీనికి. ఇంకా బియ్యం తినేసింది. ఇంకా బియ్యం తిని కట్ చేసి నేను క్యాబేజీ పెట్టాను, అది తినింది. ఇంకా వెళ్ళిరమ్మా పని నాకు దాంతో ఖచ్చితంగా నేను ఒక టూ మినిట్స్ అయినా టైం స్పెండ్ చేస్తానండి ఆవులతోటి. కట్ చేసుకొచ్చిన క్యాబేజీని తీసుకొచ్చి మళ్ళీ పెడుతున్నాను. ఎంత పని ఉన్నా సరే దా దీంతో కొంచెం టైం స్పెండ్ చేస్తా వచ్చి ఆవులతోటి. ఇంకా అక్కడ పెట్టేశాను, అది తింటుంది. ఈ లోపల నేను బండలన్నీ తుడుచుకొని వస్తున్నాను ఇంట్లోంచి, గుడికి వెళ్ళాలి పూజ చేయాలి అని.
మొత్తం మాప్ పెట్టేసేసిన తర్వాత బయట ఆల్రెడీ ఒకసారి ఊడ్చాను. మళ్ళీ ఆవు వెళ్ళిన తర్వాత అన్ని రూమ్లు అలా తుడుచుకుంటూ వచ్చిన తర్వాత ఆవు ఆవు వెళ్ళిపోయాక అక్కడ పెట్టిన అంతా గలీజ్ అయి ఉంటుంది, బియ్యము, ఆ క్యాబేజీ, ఇంకా అవి అంతా మళ్ళీ ఒకసారి అలా ఊడుస్తా. డైలీ రెండు సార్లు ఊడవాల్సి వస్తుంది వాకిలు. ఆవు రాకముందే ఊడ్చేస్తాను, ఆవు వచ్చాక మళ్ళీ ఒకసారి. ఇంట్లో మొత్తం మాప్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా సోమవారం తొందరగా శివాలయానికి వెళ్ళాలి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆ రోజు మాత్రం చాలా యాక్టివ్గా పని చేసుకుంటాను. ఇంకా మాపంతా పెట్టేసేసి బయట ఊడ్చేసేసి ఇంకా బయట కూడా నీళ్ళు చల్లేస్తాను. బయట మొత్తం నీళ్ళు చల్లేసి ఇదిగోండి ఇక్కడ రెండోసారి ఊడవటం అవుతుంది. ఆల్రెడీ ఒకసారి ఊడ్చాను, కానీ ఆవులకి ఫుడ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి మళ్ళీ ఊడవాల్సి వస్తుంది. అలాగా రోజు టూ టైమ్స్ మార్నింగ్ మాత్రం టూ టైమ్స్ ఊడవాల్సి వస్తుంది. మొత్తం ఒకసారి మళ్ళీ అలా ఊడ్చేసి ఇంకా నీళ్ళు చల్లేసాను. మా ఇంటి ముందు ఎప్పుడు ట్రాఫిక్ ఎవరు వెళ్తూ వస్తూనే ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా చూసి నీళ్ళు చల్లాలి, అందుకని స్టెప్స్ దిగి ఇంకా నీళ్ళు చల్లుతున్నాను. మొత్తం నీళ్ళు చల్లేసి ఇంకా ముగ్గు పెట్టి ఇంకా తలస్నానానికి వెళ్ళి పూ డబల్ పని అవుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం టైం పట్టిద్ది, వాకిలు ఊడటం ముగ్గేయటం లేట్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే ఇంకా పైనుంచి మెట్లన్నీ ఒకసారి కడుక్కొస్తానండి. వాటర్ పోసి పైనుంచి మెట్లన్నీ కడుక్కొస్తాను. కడుక్కొని వచ్చిన తర్వాత ఇంకా ముగ్గేసేసి మెట్లను వాటర్ పోసి కడిగిన తర్వాత ముగ్గేసేసి ఇంకా స్నానానికి వెళ్తాను. ఇంకా స్నానానికి వెళ్ళిపోయి పొద్దున్నే పక్షుల కిలకిలలు అలా పొద్దున్నే పీస్ ఆఫ్ మైండ్గా అలా పని చేసుకుంటూ ఉంటాను. ప్రశాంతంగా అనిపిస్తుంది. నీళ్ళు మాత్రం వేస్ట్ చేయనండి నేను అస్సలు. నీళ్ళు వేస్ట్ చేయని వాళ్ళే డబ్బును కూడా వేస్ట్ చేయరంట. మా అమ్మ అంటది, నీళ్ళు ఎక్కువ వేస్ట్ చేసే వాళ్ళే డబ్బు ఎక్కువ వేస్ట్ చేస్తారని. ఇంక అంట్లన్నీ వేసేస్తున్నాను. గుడికి వెళ్ళాలని ఫాస్ట్ ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లో అన్నీ కడిగేసాను. ఈ అంట్లన్నీ మొత్తం తోమేసేసి ముందు రోజు తోముకుందాం అనుకుంటా, తిన్నాక ఇంకా ఒళ్ళు బరువు వచ్చేస్తుంది.
నీ క్యారేజ్ బాక్స్ ఇలా
ఎప్పుడు అనుకుంటాను కానీ చెయ్యను. ఇంకా అంట్లన్నీ తోమేసాను. అంట్లు మొత్తం తోమేసి ఇంకా స్నానానికి వెళ్ళి పూజ మా హస్బెండ్ చేశారండి. మా హస్బెండ్ నాకంటే ముందే స్నానం చేశారు. నేను ఇంట్లో పని చేసుకున్నట్టుగా ఆయన స్నానం చేసి పూజ చేసేసారు. ఇవన్నీ మా చేలో కాసిన మల్లెపూలండి. పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలంట. ఎమ్మెల్యే గారు ఏదో ఓపెనింగ్కి వస్తున్నారని ఆయన హడావిడిలో ఆయన ఉన్నారు.
పో.
నేను మళ్ళీ చూడండి వచ్చింది ఆవు.
దొబ్బినా పోవా నువ్వు వాళ్ళ ఇంటికి?
మా ఎదురింటి ఆంటీ అంటుంది, నువ్వు దొబ్బినా అది పోదు, ఎవరిళ్ళకి వెళ్ళదని.
పొద్దున్నే పెట్టా ఆంటీ.
మా హస్బెండ్ గుడి దగ్గర డ్రాప్ చేస్తా అంటున్నారు. మా ఇంటి దగ్గర నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి గుడి శివాలయము.
యావు మమ్మల్ని ఇంట్లోంచి పోనీదు.
మా హస్బెండ్ చేలో నీళ్ళు కట్టే మనిషిని డ్రాప్ చేయాలి ఒకటి, ఆఫీస్లో ఎమ్మెల్యే గారు ఏదో ఓపెనింగ్ ఉందని ఆయన హడావిడిగా ఉన్నారు.
అన్న క్యాంటీన్కి.
అంత హడావిడిలో కూడా ఆయన మళ్ళీ గుడి దగ్గర దించడానికి వెళ్తున్నారు, తీసుకెళ్తున్నారు గుడికి తీసుకు వచ్చేసాము గుడి దగ్గరికి. ఇది వినాయకుడి గుడి. ఈ లైన్లో లాస్ట్ ఉంటుందండి శివాలయం. ఇక్కడ ఆగి ఎప్పుడు పాల ప్యాకెట్ తీసుకుంటూ ఉంటాను.
ఎంతన్నా?
పాల ప్యాకెట్ శివయ్యకి అభిషేకం చేస్తూ ఉంటారు అని ఆవు పాలు తీసుకుంటాను. మా హస్బెండ్కి చేంజ్ ఇచ్చేసానండి. మా హస్బెండ్ ఈ గుళ్ళో దక్షిణేమో అని చెప్పి నాకు ఇచ్చారు. ఆయనకు ఆఫీస్ టైం అవుతుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంతే, ఉద్యోగం రాకముందేమో దేవుడి చుట్టూ బాగా తిరుగుతారు, ఉద్యోగం వచ్చాక చూడండి ఆయన బిజీగా ఉండి టైం లేదని ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఇంకా నేను శివాలయంలోకి వెళ్తున్నాను. నాకు ఎంత పనున్నా మాత్రం సోమవారం వీలు కుదిరించుకొని వస్తాను, రాకూడని రోజులు తప్ప. నాకు ఎందుకో శివాలయానికి వస్తే మైండ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. గుళ్ళో అలాగే కూర్చోవాలనిపిస్తుంది. ఏ గుడికి వెళ్ళినా ఇంత ప్రశాంతత రాదు. నాకు ఎందుకో శివాలయానికి వచ్చి చాలా పీస్ ఆఫ్ మైండ్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్నో ఇయర్స్ నుంచి వస్తున్నా నేను. మా పిల్లలు హాస్టల్లో వేసినప్పటి నుంచి ఎవ్రీ మండే వస్తానండి, కొంచెం ప్రశాంతత కోసం, లోన్లీనెస్ ఉంటుందని. గుడి చుట్టూ అలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత నా పెళ్ళైంది ఈ శివాలయంలోనే. ఈ శివాలయంలో కూర్చున్న అలా ప్రశా చాలా పీస్ ఆఫ్ మైండ్లా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు ఈ శివాలయంలో, ఎందుకనో తెలీదు. నా ఆవు పాలు తీసుకొని గుడి చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ చేశానండి. ఇంతకుముందు ఇంత భక్తులు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు చాలామంది భక్తులు వస్తున్నారు ఎవ్రీ మండే.
ఐదు ప్రదక్షిణాలు అలా చేసేసిన తర్వాత ఈ ఆవుతో కొంచెం టైం స్పెండ్ చేస్తానండి. దీని పేరు శివమ్మ, పంతులు గారు పెట్టారు దీనికి శివమ్మ అనగానే దీని పేరు శివమ్మ. ఎండుగడ్డి తిని తిని బోరుగడ్డి ఉంటుందమ్మ, పచ్చగడ్డి తిను అని దీంతో కాసేపు టైం స్పెండ్ చేస్తా ఇక్కడ. ఇంకా ఆవు పాలు తీసుకొని శివాలయంలోకి వెళ్తున్నా. ఐదు ఐదు ప్రదక్షిణాలు అయిపోయినాయి. ఇంకా పంతులు గారు నన్ను చూసి తాళం తీయడానికి వచ్చారండి. ఇది గర్భగుడిలో తాళం వేస్తారు, ఎందుకంటే అందరూ భక్తులు లోపలికి వెళ్తారని పూజ అభిషేకాలు అయిపోయాక తాళం వేస్తారు.
ప్లేట్లో వేయి, ఉంటుంది కదా, ఎన్ని ఉంటుంది?
ఇంకా నేను తెచ్చిన ఆవు పాలు అవి ఇచ్చాను. ఇక్కడ గోత్రనామాలు చదివి పూజ చేస్తున్నారు.
ఓం నమః శివాయ. గణేశ్వరదాగురుభ్యో నమః. ఓం హరి ఓం. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనావస్వజ్యేష్ఠాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆడస్మన్నోతవిశ్వేదాయ నమః.
పంతులు గారు హారతి నన్నే హారతి ఇస్తుంటే నన్నే గంట కొట్టమన్నారు.
గణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుమకేశదంతస్య కపిలాగజకనకాలంబోదరస్య గణాధిపాదముఖేంద్రగణాదక్ష బాలచంద్ర గజాన ప్రథమ సర్వగణ హేరమ్మ స్కందపురుషాశౌతాని మణిపుర్యావి విద్యారంభ్యవాహే సర్వజ్ఞమే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నసస్య న జాయతే.
ప్రశాంతంగా అలా శివయ్యకి అలాగా ఒక రెండు నిమిషాలు అలా చూస్తూ ఉంటాను.
మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చెప్పబోతుంది చెప్పండి. నవలభద్రో భవస్య
ఇంకా గోత్రనామాలన్నీ అయిపోయిన తర్వాత ఇది చాలా పురాతనమైన శివాలయం అండి.
అక్షత ఏజెన్సీస్.
ఇంకా అమ్మవారి దగ్గర కుంకుమ అమ్మవారి దగ్గర గోత్రనామాలు చెప్తున్నాము. ఇక్కడ గంట కొట్టేసి దండం పెట్టుకొని నందీశ్వర శివలో నా కోరికలు ఇష్టంతా చెప్పేసి ఇంకా పంచామృతం తీసుకొని ప్రసాదం తీసుకొని ఇక్కడ కాసేపు అలా ప్రశాంతంగా కూర్చుంటానండి. ఈ చెట్టు కింద అలాగా ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ వేరే ఆమె నూట ఎనిమిది ప్రద నేను వచ్చినప్పటి నుంచి ప్రదక్షిణాలు చేస్తుంది. అడిగితే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తున్నాను అంటుందండి. శివయ్య పరీక్ష పెడుతున్నారంట అంటూ బాధపడుతుంది. ప్రదక్షిణాలు చేస్తా చెప్తుంది. ఏదో వాళ్ళ హస్బెండ్ జాబు డిలే అవుతా వస్తుందంట అండి, పోస్ట్ పోన్ అవుతా వస్తుంది అని ఇక్కడ చెప్తుంది. ఇదిగోండి ఈమె.
ఎందుకు పెడుతున్నాడో అర్థం కావట్లేదు.
అందుకని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తుందంట. శివయ్య నాకు అడగకుండానే చాలా ఇచ్చాడండి. మీతో షేర్ ముందు ముందు వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వేప చెట్టు, రాగి చెట్టు ఇక్కడ ఉంటే చుట్టూ ప్రదక్షిణాలు చేసి నాగ జంట నాగమయ్యల చుట్టూ తిరిగి ఇక్కడ ఐదు ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని ఇంకా ఇంటికి బయలుదేరాను. వెళ్ళే దారిలో వినాయకుడి గుడి ఉందండి. ఈ గుడిలో ఎంతసేపు ఉన్నా నాకు అలాగే ఉండిపోవాలనిపిస్తుంది, ఎందుకో తెలియదు.
ఇంకా వచ్చే దారిలో వినాయకుడి గుడి ఉంది. ఈ వినాయకుడికి కూడా ఒక ప్రదక్షిణ చేసేసి అలా దండం పెట్టుకొని గుడిలో కూర్చొని గంట కొట్టి, పంతులు గారు లేరు. ఇంకా రెండు నిమిషాలు అలా కూర్చొని ఇంటికి బయలుదేరాలి, వంట చేయాలని. ఎక్కడ మళ్ళీ కూర్చుంటే ప్రసా మళ్ళీ వంట చేయాలని మనసంతా అటే బిగు. ఇంట్లో వంట వంట ప్రిపరేషన్ చేసి మా హస్బెండ్ బాక్స్ కట్టాలి. ఇంకా ఇంటికి నడుచుకుంటూ వచ్చేసాను. ఇంటికి వచ్చి ఇంకా ఇంటికి రాగానే అలా కూర్చోలేదు, వాటర్ కూడా తాగలేదు. నేను శివాలయానికి వెళ్ళేదాకా టైం ఎంతైనా సరే వాటర్ కూడా తాగకుండానే వెళ్తాను. ఇంకా వచ్చిన తర్వాత మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టాలని ఇక్కడ బియ్యం కడుగుతున్నాను. శివాలయానికి వెళ్ళేదా వెళ్ళే వెళ్ళాలంటే గుడికి వెళ్ళేదా గుడికి ఏ టైం అయినా సరే నేను వాటర్ కూడా తాగకుండా వెళ్తాను. ఏ గుడికైనా సరే ఎర్లీ మార్నింగ్ అయితే నైన్ అవనియండి, టెన్ అవనియండి, వాటర్ కూడా తీసుకోకుండా వెళ్తాను. గుడి నుంచి వచ్చాక ఏదైనా సరే. మా హస్బెండ్ టైం అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా బియ్యం కడిగేసి, మా అమ్మ ఇచ్చిన ఇత్తడి చెరవ దీంట్లోనే వైట్ రైస్ వండుతున్నాను అండి డైలీ. దీంట్లో వండితే రెండు గంటలైనా సరే అన్నం వేడిగా అలాగే ఉంటుంది. కూరగాయలన్నీ పెట్టుకొని బీరకాయ టమా టమాటా కర్రీ చేద్దామని, ఎండల కాలం కదా అని బీరకాయ చలవని మార్నింగ్ హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నా.
ఈశ్వర పరమేశ్వర.
కూరగాయలన్నీ కోసుకునేటప్పటికి బియ్యం నానినాయి. ఓ పది నిమిషాల్లో బియ్యం నానబెడతాను. ఇంకా గ్యాస్ లైట్ కొట్టేసి ఒక పొయ్యి మీద అన్నం, ఒక పొయ్యి మీద పాలు పెట్టేశాను.
ఇంకా ఇంకా బీరకాయ కర్రీ ఒక పొయ్యి మీద పెట్టేసా. మా ఇంట్లో మూడు గ్యా మూడు గ్యాస్ గ్యాస్ స్టవ్కి మూడు బర్నర్స్ ఉన్నాయండి. ఇంకా ఈ కోసిన బీరకాయలు, ఉల్లిపాయలు, టమా అన్నీ తీసుకొని వచ్చి ఇంకా పొయ్యి మీద బీరకాయ టమాటా వేయడానికి తీసుకొని వచ్చాను. మూడు బ్యాలెన్సింగ్గా ఫాస్ట్ తొందరగా అయిపోతాయి వంటలు. ఇంకా మా చేలో కాసిన మల్లెపూలన్నీ తీసుకొచ్చారండి మా హస్బెండ్ పూజ కోసం. ఇదిగోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe to my channel Kala Tulasi Vlogs.